ఎవరు మిమ్మల్ని ఓటు అడుగుతున్నారో ఖచ్చితంగా ప్రశ్నించండి అడగండి వచ్చే ఐదు సంవత్సరాల్లో నా పిల్లల చదువు కోసం ఏం చేస్తారని ఆ అమ్మఒడి పదహైదు వేలు కాస్త పదిహేడు వేలకు పెంచుతా నాకు ఉద్యోగం ఇవ్వడం కోసం ఏం చేస్తారు రాష్ట్రంలో స్కిల్లింగ్ మీద ప్రత్యేకమైన ధ్యాస శ్రద్ధ పెట్టబోతా ప్రతి నియోజకవర్గం ఒక యూనిట్ కింద తీసుకుని అక్కడ ఒక స్కిల్ హబ్ నెలగొలుపుతారు ఆ స్కిల్ హబ్ విల్ బి ఇంటిగ్రేషన్ ఆఫ్ ఐటీఐ డిప్లొమా పాలిటెక్నిక్ ఐటీఐ అండ్ డ్రాప్ అవుట్స్ ముగ్గురు కలిపి ఒకే ప్లాట్ఫామ్ తీసుకొని తీసుకుని వచ్చి ఒక స్కిల్ హబ్ కింద దాన్ని తయారు చేసి సో వీటికి సంబంధించిన అడుగులు ముందుకు వేస్తూ రాష్టంలో నూట ఐదు స్కిల్ హబ్స్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ లో ఇరవై ఆరు స్కిల్ డెవలప్మెంట్ కాలేజీలు ఒక స్కిల్ యూనివర్సిటీ కూడా తిరుపతిలో పెట్టే కార్యక్రమం కూడా చేస్తాం ముందుకెళ్లడానికి ఏం చేస్తానని రాష్ట్ర అభివృద్ధికి గ్రోత్ ఇంజిన్ లా పనిచేసేలా విశాఖను అభివృద్ధి చేస్తాం ఇక నాలుగు కోట్లు కడతా ఉన్నాం నాలుగు కోట్లు పూర్తి చేస్తాం పది ఫిషింగ్ హార్బర్లు కడతా ఉన్నాం సిక్స్ ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు కడతా ఉన్నాం భోగాపురం అంతర్జాతీయ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వేగంగా కూడా పనులు జరుగుతూ ఉన్నాయి ఇప్పటికే హెల్త్ ఇప్పటికే పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు కడతా ఉన్నాం అందులో ఐదు కొత్త మెడికల్ కాలేజ్ ఇప్పటికే నిర్మాణం పూర్తి చేసి అడ్మిషన్స్ కూడా తీసుకుంటున్నారు రైతులకు సహాయం చేయడానికి వ్యవసాయ రంగం ఈసారి ఈ పదమూడు వేల ఐదు వందలను పదహారు వేల రూపాయలకు పెంచి ఈ ఐదు సంవత్సరాలలో రైతన్నకు మరో ఎనబై వేల రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం రైతు భరోసా అనే పథకం ద్వారా